తెలంగాణలో ఏర్పాటైన కొత్త ప్రభుత్వం ఎలక్షన్లకు ముందు చెప్పినట్లుగానే 6 గ్యారంటీలను అమలు చేసే దిశగా ముందుకెళ్తోంది. అందులో ఒక గ్యారంటీలో భాగంగానే తాజా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణాన్ని కల్పించిన విషయం తెలిసిందే. ఆర్డినరీ సిటీ బస్సులు, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు, పల్లె వెలుగు బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఉండగా మహిళలు గతం కంటే ఎక్కువ బస్సులో ప్రయాణిస్తూ ఉచిత ప్రయాణ పథకాన్ని వినియోగిస్తున్నారు. ఈ నేపథ్యంలో పురుషులకు ప్రయాణించడానికి సీట్లు ఖాళీగా ఉండటం లేదు. మహిళలు అన్ని సీట్లు భర్తీ చేస్తూ పురుషులు నిలబడి ప్రయాణం చేసే పరిస్థితి ఏర్పడింది. టికెట్ కొని కూడా తాము నిలబడి ప్రయాణం చేయాల్సి వస్తుందని పురుషులు వాపోతున్నారు. మరోవైపు ఉచిత ప్రయాణం వెసులుబాటు వచ్చాక మహిళలు పెద్ద ఎత్తున బస్సు సర్వీసును వినియోగించుకోవడంతో దాదాపు 70% బస్సును మహిళలే ఆక్రమిస్తుండగా పురుషులకు కనీసం కూర్చునేందుకు కూడా కొన్ని సీట్లు కూడా మిగలడం లేదు. కాబట్టి ఆర్టీసీ సంస్థ పురుషులకు ప్రత్యేకంగా రిజర్వ్డ్ సీట్లను ఏర్పాటు చేసే యోచన చేస్తుంది. 20 సీట్లు కేవలం పురుషులకు కూర్చునే విధంగా ఆదేశాలు జారీ చేసే యోచనలో ఉంది. ఈ నేపథ్యంలోని ప్రతి డిపోలోని డిపో మేనేజర్లతో మాట్లాడి వారి అభిప్రాయాలు తీసుకున్నాక పురుషులకు సీట్లను కేటాయించనుంది. అయితే అవసరాన్ని బట్టి పురుషులకు, వికలాంగులకు, వయోవృద్ధులకు ఎలా సీట్లు కేటాయించాలో కూడా ఆలోచిస్తున్నట్లు సమాచారం. అయితే ఇప్పటికే పెరిగిన ప్యాసింజర్ల రద్దీని బట్టి ఆర్టీసీ సంస్థ కొత్త బస్సులను తీసుకునేందుకు సన్నద్ధమైంది. దశల వారీగా 350 అద్దె బస్సులను తీసుకునేందుకు నోటిఫికేషన్ విడుదల చేసింది. 4 నుంచి 6 నెలల్లో పూర్తి స్థాయిలో అధిక సంఖ్యలో కొత్త బస్సులను రంగంలోకి దించనుంది. కాగా ఈ కొత్త బస్సులు పాత రూట్లలోనే తిరుగుతూ రద్దీని నివారించేందుకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నారు. అయితే పురుషులకు రిజర్వ్డ్ సీట్లను పెట్టడం వల్ల వ్యతిరేకత తలెత్తనుందా అంశంలో కూడా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది.
హైదరాబాద్ నుంచి వస్తున్నాం రేవంత్ రెడ్డి గారు. ఇక చూడండి, ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు. సపరేట్ లేడీస్ కోసం ఒక బస్ అన్న వేపిరి, లేకపోతే మొగోళ్ళ మటుకే ఒక సీట్లన్నా పెట్టించి ఉపాయం చేయండి. ఆ ముందర చూడండి, ఇప్పటిదాకా లొల్లి లొల్లి పెట్టుకోరు, నేను కెమెరా తీస్తున్నాను బంద్ చేసిరు. దయచేసి ఇగో డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు. మీరు లేడీస్ కోసం సపరేట్ బస్సులన్నా పెట్టి ఉపాయం చేయండి, లేకపోతే మాకన్నా సపరేట్ బస్సులు పెట్టి ఉపాయం చేయండి. ఫుల్ టైట్ అయిపోయింది బస్సు. కనీసం 70-80 కిలోమీటర్లు పోవాలంటే ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు.
150 కిలోమీటర్లు
అగో ఈ పెద్ద మనిషి ఎంత దూరం పోవాలనే?
సూర్యాపేట 150 కిలోమీటర్లు.
150 కిలోమీటర్ల వరకు ఇచ్చే నడుచుకుంటే నిలబడి పోవాలనా?
నిలబడాల్సిందే. ఆడోళ్ళు సీట్ ఇయర్గా.
ఆడోళ్ళు ఎన్ని సీట్ ఇస్తారు వాళ్ళంటే ఇప్పుడు వాళ్ళు బదనాం పెడతారు. అవసరమైతే మన మీద వీళ్ళు ఉన్న బస్సులో ఉన్న మొగలు కూడా మన మీద దాడి చేస్తారు. ఒకసారి ఆలోచన చేయాలి రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి కాబట్టి. ఇక జర చూడురి మా బాధలు చూడండి.